అన్ని దానాల కంటే అవయవ దానం ఎంతో గొప్పదో మంచినీటి దానం కూడా అంతే గొప్పదని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు స్పష్టం చేశారు. వరంగల్ జిల్లా కాకతీయ యూనివర్సిటీ పలువెలుపుల వెళ్లే దారిలో ఒకటో డివిజన్ రైతురాజు పూర్వీకుల పేర్లపై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ జాతీయ ప్రధాన రహదారిపై వేసవి కాలంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం హర్షణీయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఏదైతే దానాలు చేస్తామో అంటే అన్నదానం, రక్తదానం, అవయవ దానాలు, అలాగే నీళ్లు కూడా చాలా ఇంపార్టెంట్. మనిషికి కావాల్సిన వాటర్ వాటర్ మనిషి నీళ్లు లేకుంటే మీ అందరికీ తెలిసి ఏమవుతుందని. సో అలాంటి ఈ హాట్ సమ్మర్ అంటే ఈ యొక్క మండు టెండర్లో చాలామంది పాద నడుచుకుంటూ పోతుంటారు కొందరు. వారు లాంటి పాద పాదయాత్రలు చేసుకుంటే I mean పోయే వాళ్లకు, పాదాచారులకు నీళ్ళ సౌకర్యం కల్పించిన రైతు రాజన్న వాళ్ళ నానమ్మ తాతగారి పేరు మీద ఈరమ్మ అండ్ చిత్తయ్య వాళ్ళ పేర్ల మీద నీరు అందరికి కూడా అందించే విధంగా చేయడం చాలా గొప్ప విశేషం. సో వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి ఇంకా కార్యక్రమాలు మంచి చేస్తుంటాడు ఎప్పుడు రైతు రాజన్న. వాళ్ళ ఊర్లో కూడా, సొంత ఊర్లో వాటర్ ప్లాంట్ కూడా నా చేతుల మీద ఇనాగ్రేట్ చేయించారు. అతి త్వరలో అక్కడ శ్మశాన వాటిక కూడా ఆయన వారి నానమ్మ తాత జ్ఞాపకార్థంగా పనులు చేయాలని అనుకుంటున్నాడు. తప్పనిసరిగా అవి కూడా అభివృద్ధి పనులు చేసే దిశగా పోతున్నాడు. కాబట్టి ఒక మంచి నాయకుడు. ఒక అంటే డబ్బు అందరి దగ్గర ఉంటుంది, కానీ చేసే ఆ ధైర్యం, ఆ శక్తి, ఆ యొక్క ఏమంటారు మన యొక్క అది అనుమతించాలి. ఆత్మ అనేది మన యొక్క అంతరాత్మ అనేది అది ఉంటుంది. అది దానగుణం అంటారు దాన్ని, అది అందరిలో ఉండదు. సో అలాంటి వ్యక్తిని మనం అందరం కూడా అభినందించాలి. సో వారికి, నాకు వారి ఫ్యామిలీకి మన డివిజన్ తరఫున మా నాయకులు కూడా వచ్చిన అందరూ అందరి తరఫున వారికి హృదయపూర్వక.
గత టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి కానీ మీ మిగతా గవర్నమెంట్లో కూడా ఇది మేము బా బాల వికాస్ గురించి అడగడం జరిగింది. ఇది కార్పొరేషన్ కావడం వల్ల దీనికి అటువంటి సదుపాయం ఉండదని వాళ్ళు అధికారులు చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మా నాయనమ్మ మా తాతగారి పేర్ల మీద వాళ్ళు నాకు ఎంతో కొంత సంపాదన ఇచ్చిపోయిండ్రు. వాళ్ళ పేరు చిరస్థాయిగా నిలబడాలని ఉద్దేశంతో చలివేంద్రమే కాదు, ఊర్లో కూడా ఏది ఫ్రీ వాటర్ ప్లాంట్ అని కూడా ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ పేరు మీదనే వారి వారి పేరు మీద గుడి కట్టడం జరిగింది. ఇప్పుడు ఏదేంటంటే రోడ్డు మీద వెళ్ళే వారి కోసం ఊర్లో పెట్టే కార్యక్రమం ఉండే, కానీ ఈ రోడ్డు మీద మనం ఊర్లో పది మందికి చేయగలుగుతాం, ఇక్కడైతే వంద మందికి ఏదైనా సపోర్ట్ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది.